YS Sharmila కొడుకు వైఎస్ రాజారెడ్డి పెళ్లి రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో గ్రాండ్గా జరిగింది. ఫిబ్రవరి 17న సాయంత్రం 5 గంటలకు హిందూ సంప్రదాయంలో, మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 18న క్రిస్టియన్ సంప్రదాయ పద్ధతిలో పెళ్లి జరిగింది. ఈ పెళ్లి వేడుకల ఫోటోలను, వీడియోలను ప్రజలతో సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు షర్మిల. గత 4 ఏళ్లుగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన ప్రియా అట్లూరితో ప్రేమలో పడ్డాడు రాజారెడ్డి. మొదటి 2 ఏళ్లు తన ప్రేమ గురించి రహస్యంగానే ఉంచాడు రాజారెడ్డి. అయితే ఏడాదిన్నర క్రితం తన గ్రాడ్యుయేషన్ సెరమనీ కోసం అమెరికా వెళ్ళినప్పుడు తల్లి షర్మిల, తండ్రి అనిల్లకు ప్రేమ గురించి చెప్పాడు రాజారెడ్డి. కానీ అతని ప్రేమకు ఒప్పుకోలేదు. మళ్లీ తనకు మీ నాన్నకు వచ్చిన సంప్రదాయ విభేదాలు వస్తాయి. మేమంటే సర్దుకుపోయాం. ఈ కాలం వారు సర్దుకుపోలేరు. పెళ్ళంటే జీవితాంతం కలిసి ఉండాలి. మనం క్రిస్టియన్స్, వాళ్ళు హిందువులు అని వద్దన్నారట. కానీ తాను ప్రేమించినప్పుడు కులం, మతం రెండూ చూడలేదు. కేవలం నేను ప్రియాను ప్రేమించాను. ఆమె కులం, మతాన్ని చూడలేదని ఎమోషనల్గా టచ్ ఇచ్చాడట. అంతేకాదు, ప్రియా నేను చెప్పినట్టు వింటుంది, ఆమె చెప్పినట్టు నేను వింటాను అని బతిమిలాడి ఒప్పించాడట. ఇక రాజారెడ్డి తన తల్లిదండ్రులు షర్మిల, అనిల్ల వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాత ప్రియా కూడా తన తల్లిదండ్రులను ఒప్పించారట. వైఎస్ ఫ్యామిలీకి చెందిన షర్మిల ఇంటికి కోడలిగా వెళ్లడం తమకు ఇష్టమే. కానీ వారి వైపు నుంచి కొన్ని సమస్యలుంటాయి, తమ వైపు నుంచి కూడా ఉంటాయి కదా అన్నారట. ఇంకేముంది, షర్మిల, అనిల్లను తమ ఇంటికి ఆహ్వానించి మరీ చర్చించారట. అక్కడే వారి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు షర్మిల. తమకు కులం, మతం పట్టింపు లేదు, కానీ ఆచరించే సంప్రదాయాలు మరొకరికి ఇష్టం లేకుంటే బాగోదు కదా అన్నారు. అయితే పెళ్ళైనా పండగలైనా సరే అన్నీ మనవే. పెళ్లి కూడా హిందూ సంప్రదాయంలో తాము చేస్తాం, తర్వాత క్రిస్టియన్ సంప్రదాయంలో మీరు చేయమన్నారట. అందుకు షర్మిల ఓకే అన్నారు. సరిగ్గా ఈ ఘటన జరిగిన 6 నెలల తర్వాత తల్లి, ఇతర దగ్గర బంధువులను తీసుకొని షర్మిల అమెరికా వెళ్లారు. అక్కడే పెళ్లి కూతురుకు చీర పెట్టి బంధువుల సమక్షంలో పెళ్లి కుదిర్చారు. ఆ తర్వాత ఎంగేజ్మెంట్ను హైదరాబాద్లో చేశారు. ఇప్పుడు ఏకంగా జోధ్పూర్ ప్యాలెస్ను 5 రోజులకు బుక్ చేసి హిందూ సంప్రదాయ పద్ధతిలో చేశారు. ఫిబ్రవరి 15న జోధ్పూర్కు చేరుకున్న షర్మిల, ప్రియా కుటుంబాలు మరుసటి రోజున సంగీత్, ఆ తర్వాత మెహందీ వేడుకలు ఘనంగా చేసుకున్నారు. ఫిబ్రవరి 17న హిందూ సంప్రదాయ పద్ధతిలో ప్యాలెస్లో పెళ్లి చేసుకున్నారు. మరుసటి రోజు ఉదయం అదే ప్యాలెస్లో క్రీస్తు శిలువ ముందు పెళ్లి ఒప్పందం అంగీకరణ తెలుపుకొని పెళ్లి చేసుకున్నారు రాజారెడ్డి, ప్రియా. అలా దంపతులైపోయారు. అయితే ఆసక్తికరమైన విషయమేంటంటే ఏపీ సీఎం జగన్ తన సొంత మేనల్లుడి పెళ్లికి వెళ్లలేదు. ఒకవైపు షర్మిల కొడుకు పెళ్లి జరుగుతుంటే రాప్తాడు బహిరంగ సభలో బిజీగా ఉన్నారాయన. అయితే షర్మిల తరచూ రాజకీయంగా తీవ్రమైన విమర్శలు చేస్తుండటంతో జగన్ వెళ్లేందుకు ఆసక్తి చూపించలేదట.
తనకు ముందుగానే డిసైడ్ అయిపోయిన పనులున్నాయి. నేను రాలేనని ముందే తల్లి విజయలక్ష్మికి చెప్పారట జగన్. ఎన్నికల సమయంలో నాకు క్షణం తీరిక లేదు. మరోసారి ఇద్దరినీ దీవిస్తానని చెప్పారట జగన్. ఇక ఇటు పెళ్లిలో రెండు కుటుంబాలకు చెందిన దగ్గర ఫ్యామిలీస్ మాత్రమే పాల్గొన్నాయి. ఇక ప్రియా స్నేహితులు, రాజారెడ్డి ఫ్రెండ్స్తో మొత్తం 250 మంది సన్నిహితుల సమక్షంలో ఒకటయ్యారు ఈ దంపతులు. ఇక వైఎస్ భారీ చిత్రపటం ముందు రెండు కుటుంబాలు ఫోటోలు దిగి సోషల్ మీడియాలో షేర్ చేశారు.